మీనా విషయంలో బాలు చేసిన పని తెలిస్తే సబాష్ అనక తప్పదు. ఆ రేంజ్లో ఇంట్లో వాళ్ళందరికీ ఒక ఊహించని సర్ప్రైజింగ్ ట్విస్టే ఇచ్చాడు మన బాలు. మీనాని అంతలా అవమానించిన ప్రభావతికి, రోహిణికి, అసలు ఏమీ తెలియనట్టుగా ఉండే ఈ శృతికి అందరికీ ఒక్క దెబ్బతో ట్విస్ట్ ఇచ్చాడనమాట, షాక్ ఇచ్చాడు. అయితే మీనా బాధపడడం చూసి అసలు తట్టుకోలేకపోతాడు. ఏంటి మీనా ఏమైంది అంటే మీనా ఎప్పుడు ఒక్క మాటలో సరిగ్గానే చెప్పదనమాట. ఇంట్లో నన్ను పని మనిషిని చేసేశారు, ఏకంగా జీతం కూడా ఇవ్వడం మొదలుపెట్టారు. ఇక రోహిణి అయితే నువ్వు ఇట్లా డబ్బులు తీసుకుంటావని ముందే తెలిస్తే మా ఆయన బట్టలు ఉతికి షర్టుకి ఎంత అని చెప్తే ఇస్తాను కదా అన్న మాట, ప్రభావతి నీకు తిండి పెట్టడమే దండగా అన్న మాటలు గుర్తు చేసుకొని మరీ బాధపడుతూ ఉంటుంది. మన వాళ్ళు అనుకొని ఇంట్లో పనిచేస్తూ ఉంటే మీనాని అన్ని మాటలు మాట్లాడుతుందనమాట. ఇంట్లో సరుకులు కానీ ప్రతిదీ బాలు చూసుకుంటాడు. ఆ మనోజ్ ఒక్క పని కూడా చెయ్యడు. అసలు పనికి మాలిన వాడు అంటే ఆ మనోజే. పార్కుల్లో ఊరికే తిరిగి బఠానీలు తింటూ కాలక్షేపం చేసే ఆ మనోజ్ బట్టలు మీనా ఉతకాలి అన్నట్టుగా, ఆయన ఏదో పెద్ద గ్రేట్ అన్నట్టుగా, మీ ఆయన ఏం చేస్తాడు, కార్ డ్రైవింగే కదా మా ఆయన కార్లు అమ్ముతాడు అన్నట్టు చీప్గా తీసి పడేస్తుంది బాలుని. అది మీనాకి నచ్చదు. పైగా ఇద్దరు అత్తాకోడలు ఇద్దరు కలిసి మీనాని అనరాని మాటలు అంటారనమాట. పదే పదే మీనా అవి గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక రోహిణి విషయానికి వస్తే రోహిణి దాచిన నిజాలు గనక ఒక్కసారి కానీ బయటపడితే రోహిణి పరిస్థితి బాలు ముందర మీనా ముందర ఎలా ఉంటుందో ఆ ఒక్క విషయం మర్చిపోయి మరీ మీనాని టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంది. నేను డబ్బులు నీ మొహాన్ని పడేస్తాను కదా, పని మనిషి కన్నా హీనంగా చూస్తూ ఉంటుందన్నమాట. మేము ఉదయం పోయి సాయంత్రం వస్తాము, మేము ఎంత కష్టపడి చేస్తాం, అక్కడ పోయి కాళ్ళు ఏళ్ళు పట్టుకోవడమే కదా, కానీ దాని పెద్ద పనిలాగా చెప్తూ ఉంటుందన్నమాట. ఎవరి వృత్తి వాళ్ళకి గొప్ప, కానీ రోహిణి అలా మాట్లాడడం అయితే చాలా తప్పు అనిపించింది. అందుకనే బాలు సాయంత్రం వరకు మీకు మంచి సర్ప్రైజింగ్ ట్విస్ట్ ఇస్తానని చెప్తూ ప్రభావతి పూల కొట్టు అని ఒక పూల బండిని తయారు చేసుకొని వస్తాడనమాట. మీనాకి అది తెలిసిన విద్యే కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాకంటూ ఒక సొంత వ్యాపారం పెట్టించాడు మా ఆయన అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అది చిన్నదా పెద్దదా అని చూడదనమాట. అయితే ప్రభావతి ఏంటి నా పేరు మీద పూల కొట్టు అని పెట్టావు అంటే, ఏంటి పార్లర్ అమ్మ బ్యూటీ పార్లర్ అని పెడితే తప్పులేదు కానీ నేను పూల కొట్టు పెడితే తప్పయిందా, ఇప్పుడు మీనాను కూడా నువ్వు వాళ్ళతో పాటు ఈక్వల్గా చూడాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసుకొని వస్తుంది, మీనాకు సంబంధించిన పనులు కూడా నువ్వే చేయాలి, నీ కోడలతో చేయించాలి అని షాక్ ఇస్తాడనమాట. అది కాదు, అసలు శృతి చేసిన తప్పు శృతికే తెలిసేలాగా చేస్తాడనమాట బాలు. ఏంటంటే నీ పనికి నేను వాల్యూ కట్టుతున్నాను, విలువిస్తున్నాను అని చెప్పని 2000 చేతిలో పెట్టింది కదా, ఇప్పుడు జస్ట్ రిబ్బన్ కట్ చేసిన దానికి 2000 ఇస్తాడనమాట బాలు. అమ్మ డబ్బులు డబ్బమ్మా, నువ్వు చెప్పిన విద్యే కదా ఇదంతా, నువ్వు చేసిన పని నీకే చేస్తే అంత నామోషిగా ఎలా ఉంది, అంతే పక్కన వాళ్ళకు కూడా వాళ్ళు మనకు మన వాళ్ళు అనుకొని చేస్తున్న పనిని వాళ్ళకి డబ్బులు కట్టి వెలకట్టి పని మనిషిలాగా జీతం ఇచ్చినట్టు ఇస్తే ఇలాగే ఉంటుంది అని తను చేసిన తప్పును తనకు తెలిసి వచ్చేలాగా చేస్తాడనమాట. రవి దానికైతే ఏం మాట్లాడు.
బాలుకే సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే శృతి చేసిన తప్పు కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే బాలు ప్రభావతి దగ్గరికి వెళ్ళి రేపటి నుంచి మా ఆవిడ కూడా బిజీ అయిపోతుంది, ఇంట్లో పనులన్నీ నువ్వే చెయ్యి, ఖాళీగా ఉండేది ఎవరు, నువ్వు ఒక్కదానివే కదా, కావాలని డబ్బులు ఎక్కువ పడేస్తాంలే చెప్పు, టీ ఎక్కువ పెట్టిన దానికి, అలాగే బట్టలు ఉతికిన దానికి, అన్నం వడ్డించిన దానికి. మాటతో ప్రభావతికి విపరీతమైన కోపం వస్తుంది. ఏంట్రా ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు అంటే, మరి నువ్వంత పొగరు చూపిస్తూ నా భార్యతో మాట్లాడినప్పుడు లేదా, ఇప్పుడు నా భార్య చాలా బిజీ, ఉదయం వచ్చేస్తుంది, సాయంత్రం ఖాళీగా పడుండేది ఎవరు, నువ్వే కదా, అందుకే ఇంట్లో పనులని నువ్వే చేస్తే నీకు అప్పుడు తెలుస్తుంది వాల్యూ ఏంటో, స్థాయి ఏంటో, పొగరేంటో, కొవ్వేంటో అన్నీ నీకు తెలుస్తాయని బాలు సరిగ్గా సమాధానం చెప్పాడనమాట ప్రభావతికి. బాలు చెప్పినట్లుగానే ప్రభావతి ఇంట్లో పనులు చేస్తూ రోహిణికి, శృతికి, ఆఖరికి మీనాకి వీళ్ళందరికి పనులు చేసి పెడుతూ, ఇంట్లో వంట చేస్తూ, బట్టలు ఉతుకుతూ ఇవన్నీ చేస్తూ కళ్ళారా చూస్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. బాలు నిజంగా ఇలాంటి శిక్షే కనుక ప్రభావతికి వేస్తే రెండే రెండు రోజుల్లో మీనా వాల్యూ ఏంటో ఖచ్చితంగా తెలిసిపోతుంది. సత్యం కోరుకునేది కూడా అదే అనమాట. మొత్తం మీదైతే మంచి ట్విస్ట్ ఇచ్చాడు బాలు.